హలో మరియు నమస్కారాలు. నేను డాక్టర్ కంచన్ సింగ్, భారత్ హోమియోపతిలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను. ఈ రోజు వీడియోలో నేను మీతో మాట్లాడబోయేది షుగర్కు నేరుగా మన లివర్తో సంబంధం ఉందా లేదా అనే విషయంపై. షుగర్ వల్ల కూడా లివర్ దెబ్బతింటుందా లేదా? మీకు అందరికీ తెలిసినట్లే ఎవరికైనా చాలా కాలంగా షుగర్ ఉంటే వారి కిడ్నీను తప్పనిసరిగా దెబ్బతింటాయి. అలాగే వారి నర్వ్స్ కూడా డ్యామేజ్ అవ్వడం ప్రారంభమవుతుంది. కానీ మీకు తెలుసా, మీకు చాలా కాలంగా షుగర్ ఉంటే అది మీ లివర్ను కూడా డ్యామేజ్ చేయగలదా? కాబట్టి అవును, అతను ఖచ్చితంగా చేయగలడు. మీకు చాలా కాలంగా షుగర్ ఉంటే మీ లివర్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. డయాబెటిస్ అంటే ఏమిటి? డయాబెటిస్ ఉన్న వ్యక్తుల్లో ఏమి కనిపిస్తుందంటే వారి శరీరంలో ఇన్సులిన్ లోపం ఏర్పడుతుంది. దీనిని మనం హైపర్గ్లైసీమియా అంటాము. మీకు తెలుసా, మీ షుగర్ స్థాయి పెరుగుతుంటే అది మన శరీరంలో ఉన్న అన్ని అవయవాలను డ్యామేజ్ చేయగలదు. మరి షుగర్ వల్ల లివర్ ఎలా డ్యామేజ్ అవుతుందో తెలుసుకుందాం. మన శరీరంలో షుగర్ స్థాయి పెరిగినప్పుడు అదనంగా ఉన్న షుగర్ను ఫ్యాట్గా నిల్వ చేసే పని మన లివర్ చేస్తుంది. ఈ ప్రక్రియలో చాలా రకాల టాక్సిన్ను విడుదల అవుతాయి. వాటి వల్ల మన లివర్పై ఒత్తిడి, ప్రెషర్ వస్తుంది మరియు మన లివర్ డ్యామేజ్ అవుతుంది. మరి తెలుసుకుందాం, ఒకవేళ ఎవరికైనా షుగర్ ఉంటే వారి లివర్కు ఎలాంటి దశలు ఉండొచ్చు. మొదటి దశ నాన్ ఆల్కహాలిక్ fatty liver disease. అంటే ఇది మొదటి దశ. ఇందులో మీ లివర్లో ఫ్యాట్ చేరడం ప్రారంభమవుతుంది. రెండవ దశ నాన్ ఆల్కహాలిక్ హెపటైటిస్. అంటే లివర్లో ఫ్యాట్ డిపాజిట్ అవుతుండటంతో పాటు లివర్లో ఇన్ఫ్లమేషన్ కూడా జరుగుతోంది. అంటే ఇది లివర్ ఫైబ్రోసిస్కి నెమ్మదిగా మారుతోంది. మూడవ దశ ఫైబ్రోసిస్ మరియు సిరోసిస్. అంటే మచ్చలు పడిన తర్వాత కాలేయం ఇప్పుడు గట్టిగా మారింది. లివర్లో కఠినత వచ్చేసింది. టిష్యూను స్కారింగ్కి లోనయ్యాయి. నాలుగవ కారణం లివర్ క్యాన్సర్. అంటే షుగర్ వల్ల మీకు లివర్ క్యాన్సర్ కూడా రావచ్చు. చూసినప్పుడు డయాబెటిక్ రోగులకు షుగర్ వల్ల లివర్ సిరోసిస్ వస్తే 30% కేసుల్లో లివర్ క్యాన్సర్ కూడా కనిపిస్తుంది. ఎందుకు? ఎందుకంటే షుగర్ వల్ల వారికి లివర్ ఫైబ్రోసిస్, లివర్ సిరోసిస్, ఆ తర్వాత లివర్ క్యాన్సర్ కూడా వస్తుంది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఏ రోగుల్లో ఎక్కువగా డయాబెటిస్ అంటే షుగర్ వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది? మొదటిది సెడెంటరీ లైఫ్ గల రోగులు, అంటే ఎలాంటి వ్యాయామం చేయని వారు, యోగా చేయని వారు, తమ రోజువారీ పనులు కూడా తామే చేసుకోని వారు. ఈ రోగుల్లో బరువు పెరుగుతున్నట్టు కనిపిస్తుంది. ఒకవేళ ఎవరికైనా ఊబకాయం వస్తే సహజంగానే వారికి షుగర్ రావడం ఖాయం. కాబట్టి మీరు మీ బరువును నియంత్రించుకోవాలి. తద్వారా భవిష్యత్తులో మీకు షుగర్ సమస్య రాకుండా ఉంటుంది. మీకు షుగర్ వస్తే భవిష్యత్తులో అది మీ కిడ్నీతో పాటు మీ లివర్ను కూడా దెబ్బతీయవచ్చు. రెండవది, మీరు తెలుసుకున్నారు కదా మీరు షుగర్ పేషెంట్ అని, కాబట్టి సరైన డైట్ తీసుకోండి, సరైన మందులు వాడండి. తద్వారా మీ షుగర్ నియంత్రణలో ఉంటుంది. అప్పుడు మీ కిడ్నీ దెబ్బతినదు, ముఖ్యంగా మీ లివర్ కూడా దెబ్బతినదు. అందుకే నేను ఆశిస్తున్నాను మీకు అర్థమయ్యిందని, లివర్ కూడా షుగర్ వల్ల దెబ్బతినవచ్చని.
అవును, ఖచ్చితంగా దెబ్బతినవచ్చు. మీరు చాలా కాలంగా డయాబెటిక్ పేషెంట్ అయితే, మీ ఆరోగ్యాన్ని పట్టించుకోకపోతే, మీ షుగర్ను నియంత్రించకపోతే భవిష్యత్తులో మీ లివర్ కూడా డ్యామేజ్ అవ్వచ్చు. ఇవాళ వీడియోలో ఇంతే. తర్వాత నేను మళ్ళీ తదుపరి వీడియోలో కలుస్తాను. అంతవరకు ధన్యవాదాలు.